హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో చింతచిగురు ఎండు చేపల కాంబినేషన్లో టేస్టీ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. వర్షాలు స్టార్ట్ అవడంతోనే చింతచిగురు కూడా మార్కెట్లో దొరుకుతుందండి. దీంతో ఏ రెసిపీ ప్రిపేర్ చేసినా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్ మీలో ఎంతమందికి తెలుసు? ఈ రెసిపీ నేను మా అమ్మ దగ్గర నేర్చుకున్నానండి. ఈ కూర మా అమ్మ చేసిందంటే ఆ రోజు అన్నం మొత్తం ఆ కూరతోనే తినేవాళ్ళం అనమాట. మీరు కూడా నేను చూపించే విధంగా ఈ కర్రీని ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ముందుగా దీనికోసం లేతగా ఉన్న చింత చిగురిని తీసుకుని దానిలో ముదిరిపోయిన ఆకులు కానీ పుల్లలు లాంటివి ఏమీ లేకుండా సపరేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఎండు చేపలు చూశారు కదండి, వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని హాట్ వాటర్ వేసుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేస్తే పైనున్న పులుసు లాంటిదంతా వచ్చేస్తుంది. దీన్ని శుభ్రంగా ఇలా చేత్తో వాష్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈ కూరకి ఏంటంటే ఉల్లిపాయలు ఎక్కువ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. దీనికోసం రెండు పెద్ద ఉల్లిపాయల్ని, నాలుగు పచ్చిమిర్చిని కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అన్నీ రెడీ అయిపోయినాయి కదండి. ఈ చింత చిగురు ఉంటుంది కదా, దీన్ని చేత్తో ఇలాగా నలుపుకుని పక్కన పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా రెండు చేతులతో ఇలా నలుపుకుంటే ఏంటంటే త్వరగా మగ్గిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఈ కూరకి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు చేప ముక్కల్ని ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే ఈ ఎండు చేపలు కాస్త స్మెల్ వస్తాయి కదండి, అవి రాకుండా ఉంటాయి. ముక్క కూడా గట్టిగా ఉంటుంది, కూరలో సపరేట్ అవ్వకుండా ఉంటుంది. వీటిని తీసేసిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగటం కోసం కాస్త సాల్ట్ వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కూరకి ఉల్లిపాయలు బాగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుందండి. మంచిగా ఫ్రై అయిన తర్వాత దీనిలో ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. రెండు స్పూన్లు కారం యాడ్ చేసుకోవాలి. కారం కాస్త దీనికి ఎక్కువే పడుతుందండి, చింత చిగురు పుల్లగా ఉంటుంది కదా, కాస్త స్పైసీగా ఉంటేనే కూర బాగుంటుంది. ఈ కారం కూడా ఫ్రై అయిన తర్వాత కాస్త సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై చేసుకోవటానికి కొంచెం యాడ్ చేసుకున్నాం కదా, మరి కొంచెం యాడ్ చేసుకుని మనం ముందుగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న ఎండు చేప ముక్కల్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకోవాలి. చూడండి, ఒక ఐదు నిమిషాలు ఇలా వదిలేసామంటే చింత చిగురు మంచిగా మగ్గిపోతుంది. చూడండి, అంతా మగ్గిపోయి ఆయిల్ కూడా బయటకు వచ్చేసింది. ఇలా పర్ఫెక్ట్గా కుక్ అయితేనే కూర మనకి రెండు రోజులైనా కూడా నిలవ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒకసారి పులుపు, ఉప్పు, కారం అన్నీ సరిపోయినాయో లేదో చెక్ చేసుకోవాలి. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి.
ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసేసుకోవటమే. వేడి వేడి అన్నంలోకి ఈ చింతచిగురు ఎండు చేపల కూర వేసుకుని తింటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. కాస్త కూర వేసుకుని తిన్నా సరే అన్నం మొత్తం కలుస్తుంది. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.